నమస్తే, నేను మీ సతీష్. పుంగనూరులో పెద్దిరెడ్డి కుటుంబానికి వరుస ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. ఇప్పటికే 2 సార్లు ఏది ఎన్నికల ఫలితాల తర్వాత పుంగనూరు పర్యటనకు వెళ్దాం అనుకున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అలాగే ఆయన కుమారుడు మిథున్ రెడ్డి పైన ప్రజా తిరుగుబాటు కనిపిగా, ఇప్పుడు తాజాగా పుంగనూరులో ప్రత్యక్షమైనటువంటి రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పైన ప్రజల తిరుగుబాటు మరొకసారి అక్కడ ఉద్రిక్తతకు దారితీసింది. మరి ఇలాంటి పరిణామాలకి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Senior Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముఖ్యంగా పుంగనూరులో మరోసారి ఉద్రిక్తత అంటూ ఈరోజు కూడా మనం చూసాము. ఏకంగా పెద్దిరెడ్డి అక్కడ చిత్తూరు మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంటికి వెళ్ళడము, ఆయన ఇంటిపైన పూర్తిగా ఎన్డీఏ కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కూడా రాళ్ల దాడికి దిగటం, తీవ్రమైనటువంటి ఉద్రిక్తతలు. అంటే పెద్దిరెడ్డి కుటుంబం ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడికి ప్రజల నుంచి ఈ స్థాయి తిరుగుబాటు రావడాన్ని ఎలా చూడాలి, అసలు కారణాలు ఏమయ్యాయి?
ఇప్పుడు మీరు చెప్పినట్టు పెద్దిరెడ్డి ఇంటి పేరులోనే కాదు, అసలు ఆయన ప్రవర్తన ఇప్పుడు కాదండి. ఆయన పీలేరులో శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా మొదట్లో ఈ నియోజకవర్గం కాదు, పుంగనూరు కాదు ఆయనది, పీలేరు నియోజకవర్గం నుంచి. సరే, పునర్వ్యవస్థీకరణ అయినప్పుడు ఆయన సొంత మండలం ఈ నియోజకవర్గంలోకి రావడంతో దీన్ని ఆయన బేస్గా మార్చుకుని ఇటు మారాడు. ఆయన వ్యవహార శైలి పెద్దిరెడ్డి పెద్దారెడ్డిగానే వ్యవహరిస్తానికి ప్రయత్నిస్తాడు. చిత్తూరు జిల్లాలో ఇక నన్ను మించిన లేడు అనే ఒక అహంభావం ఆయన రాజకీయాలు మొదటి నుంచి అలాగే నడుపుతూ వచ్చాడు. ఆయన ఆర్థికంగా కూడా బాగా స్థిరపడిన తర్వాత ఇది ఈ స్వభావం ఇంకా పెరిగింది. దాంతో ప్రజలు ఎప్పుడు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ప్రజలు ఒక ఒత్తిడికి గురవుతూ ఉంటారు. వాళ్ళు ప్రశాంతంగా బతకలేరు. ఈయన చేసే అరాచకాలకు కానీ తర్వాత దాష్టికాలకి కూడా వాళ్ళు ప్రతిస్పందిస్తూనే ఉంటారు ఎప్పటికప్పుడు. దాంతో అధికారం ఈయన చేతిలోనూ ప్రజలేమో తిరుగుబాటు బావుటాల్లోనూ జరుగుతూ ఉంటుంది ఈ రాజకీయం. మొన్న అసలు యాక్చువల్గా ఆయన గెలుపు కూడా అతి కష్టమైంది. నిజానికి ఆయన గెలుపు నల్లేరు మీద నడకలాగా అవ్వాలి, కానీ అవలా, అతి స్వల్ప మెజార్టీతోనే గెలిచాడు. తర్వాత మనం ఇంకోటి గమనించాలి ఏంటంటే, మున్సిపల్ చైర్మన్ అలీం బాషా ఒకప్పుడు ఈయన మనిషి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి. ఆయన మొన్న మధ్య రిజైన్ చేసేసాడు పార్టీ నుంచి. రిజైన్ చేసినప్పుడు చెప్పిన మాట ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ చైర్మన్గా మేము నామమాత్రం, మాకు అధికారాలు ఉంచరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పనితీరే ఇలా ఉంటుందని 12 మంది కౌన్సిలర్తో సహా రాజీనామా చేసి తిరుగుబాటు జెండా ఎగరేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అంటే ఒక పుంగనూరులోనే లోకల్గానే ఇంత వ్యతిరేకత వచ్చింది, మైనార్టీకి చెందిన అలీం బాషా చాలా కాలం నుంచి ఆయన అనుచరుడిగా ఉండి ఆయన వచ్చి ఈయన కేవలం ఇతరుల్ని నామమాత్రంగా ఉంచే అధికారాలన్నీ ఆయన ఆస్వాదిస్తాడు, అందుకే నేను వ్యతిరేకిస్తున్నాను అని బయటకు వచ్చాడు. తర్వాత ఇప్పుడు నిన్న ఈయన వచ్చాడు, ఎవరు, మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి వచ్చినప్పుడు, ఈరోజు మిథున్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఎప్పుడు కూడా పుంగనూరుకి రాలేదు. పెద్ద రెడ్డపరెడ్డి ఎక్స్ ఎంపీ చిత్తూరుని పలకరించడానికి వస్తే అసలు ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద ఉన్న వ్యతిరేకత మిథున్ రెడ్డి మీద కూడా ఉంది, ఫ్యామిలీ మీద ఉంది, అంటే వ్యక్తిగతంగా ఒకడి మీదని కాదు. దాంతో జనం రావద్దు అని గో బ్యాక్ అని ఇట్లా స్లోగన్స్ ఇస్తూ వచ్చారు. అయినా కానీ ఆయన రెడ్డప్పరెడ్డి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటిని చుట్టుముట్టడం ఇవన్నీ జరిగినాయి. వీళ్ళ అనుచరులు కూడా దాడికి ఎగబడ్డారు. ఇద్దరు అంటే కూటమి కార్యకర్తలు ఉన్నారు, ముఖ్యంగా రామచంద్రారెడ్డికి వ్యతిరేకించే కార్యకర్తలు కొంతమంది ఉన్నారు. వాళ్ళ మూలన ఇవాళ ఈ ఉద్రిక్తకు దారితీసింది.
అంటే మనం అక్కడ విజువల్స్లో కూడా చూసాము, దానికి
ఇంతకుముందు కుర్చీలు ఎత్తి వాళ్ళు కొడుతున్నారు. అవును, మిథున్ రెడ్డి అనుచరులు తిరగబడుతున్నారండి. వాళ్ళు అసలు తిరగబట్టం అంటే అసలు గతంలో అయితే ఈ మాత్రం రెసిస్టెన్స్ కూడా ఇతర పార్టీల వాళ్ళు ఇవ్వలేరండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఘోర పరాజయం పాలవటం, దాంతో కొంత ఇది వచ్చింది. కానీ గతంలో ఏకఛత్రాధిపత్యంగా ఉండేది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఈ పెత్తనం పరిపాలన, ఎవరో దమ్మెత్తి మాట్లాడటానికి కానీ ఉండదు. అంతెందుకు సతీష్ గారు, మీకు గుర్తుందో లేదో, chandrababu naidu గారిని అరెస్ట్ చేసినప్పుడు ఉత్తరాంధ్ర కార్యకర్తలు ముగ్గురో నలుగురు ఎవరో అభిమానులు వాళ్ళు సైకిళ్ళు వేసుకెళ్తున్నారు, ఏ మోటార్ సైకిల్ ర్యాలీ కాదు ఏం కాదు, జెండా కట్టుకుని వెళ్తుంటే అసలు ఎట్లా వచ్చారు మీరు ఈ నియోజకవర్గంలోకి, ఇది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గం అని తెలీదా అంటే, పూర్వకాలంలో కనుక ఒక రాజ్యంలోంచి ఇంకో రాజ్యంలోకి వెళ్తే ఎలా ఎదుర్కొనేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, అట్లా బంధించేవాళ్ళు కూడా కొన్నిసార్లు, నువ్వు ఎందుకు వచ్చావు ఈ రాజ్యంలో కానీ పక్క రాజ్యాల వాళ్ళు అంటే అంత బౌండరీస్ అంత పటిష్టంగా ఉండేది, అసలు ఎవరిని రానికపోయేవాళ్ళు. వచ్చారంటే వీళ్ళు మనకేం హాని చేస్తారు అన్నట్టు. ఇవాళ వీళ్ళు కూడా ఈ నియోజకవర్గాలని వాళ్ళ సొంత కోటల్లాగా తయారు చేసుకున్నారనమాట. వాళ్ళు ఆ ముగ్గురిని పట్టుకుని ఎక్కడో హోటల్ దగ్గర, చిన్న డిక్కీ హోటల్ దగ్గర టీ తాగుతుంటే వాళ్ళని దాడి చేసి కొట్టారు, బట్టలు దిగమన్నారు, జెండా తీసి నేల మీద కొట్టారు, సైకిళ్ళు కింద పడేసి మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎవడని. ఆ రకమైన పెత్తనం కనీసం ఆ సందర్భంలో ఇది ఒక ఉత్తరాంధ్రాన్ని వాళ్ళు ఉద్దేశించి చాలా ఘాటు విమర్శలు, అంటే హేళనగా మాట్లాడినా కూడా దాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఖండించలా.
ఒక మంత్రిగా ఉండి బాధ్యత
మంత్రిగా ఉండి ఆయన ముఖ్యుడు పార్టీలో, ఇప్పుడు అక్కడ ఓట్లు అక్కర్లేదు వాళ్ళకి, వాళ్ళ పార్టీ ఉత్తరాంధ్రలో లేదా, లేకపోతే నిజంగా వాళ్ళు రాకూడదా, అది ఎవడో చేశాడు గాలాడు నేను యాక్షన్ తీసుకోమని చెప్తాను, ఇలాంటి నేను సహించిన బహిరంగ మాట వరుసకైనా అనాలి కదండి, ఒక సంస్కారవంతంగా కనపడటానికైనా. నువ్వు లోపల నిజంగా అన్నావో లేదో ఎవడొచ్చి పరీక్షించాడు, కనీసం అంత ఫేస్ వాల్యూ నువ్వు ఒక మాట అయితే అనాలి. ఆ మాట కూడా అనలేదండి. పోనీ ఈయన అనిపోతే అనిపోయాడు. ysrcpలో ఇతర మంత్రులు లేకపోతే నాయకులను అనాలి కదండి, ఇటువంటి తగదు, ఏ ప్రాంతం వాళ్ళు ఏ ప్రాంతం కానీ వెళ్ళొచ్చు, అది ఎవరో అపరిపక్వంగా ఉంది, ఇది దౌర్జన్యంగా ఉంది, అలాంటి వాళ్ళ మీద రౌడీ షీటర్లు కూడా చేయమని కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే పోలీసులకి చెప్పాలి, ఇటువంటివి చేస్తే నాకు అప్రదిష్ట వస్తుందని.
అటువంటి మనస్తత్వం ఉండే రామచంద్రారెడ్డి గారిది ఏంటంటే, నా నియోజకవర్గంలో కానీ లేకపోతే నా జిల్లాలో కానీ మా కుటుంబం మాట తప్ప ఇంకొకటి మాట చెల్లకూడదు, మేమే అల్టిమేట్ అనే దృక్పథంతో ఉన్నారండి. ఇప్పుడు ఏంటంటే ఈ మొన్న ఎలక్షన్ తర్వాత ఎప్పుడైతే కూటమి విజయం దక్కిందో వీళ్ళు కూడా తిరగబట్ట మొదలెట్టారు. కూటమి వాళ్ళు కూడా ఎన్నాళ్ళు నీ దాష్టికాలు ఇన్నాళ్ళు భరించాము, ఎదుర్కొంటాము, ఏం జరిగితే జరిగిందని. దీంతో రెండు వర్గాల మధ్యలో ఘర్షణ వాతావరణం అనేది ఏర్పడతా ఉంది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. మరి ఇన్ని దశాబ్దాలుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దాష్టికాల్ని, ఆ కుటుంబం చేస్తున్నటువంటి దౌర్జన్యాల్ని ఇంతకాలం సహిస్తూ వచ్చినటువంటి ప్రజలు ఈ రోజున తమ తిరుగుబాటు ఏ విధంగా ఉంటుంది అనేటువంటి చూపిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈ రోజున గడిచిన 5 ఏళ్లు మితిమీరి ప్రవర్తించినటువంటి పెద్దిరెడ్డి కుటుంబం పైన కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన కావచ్చు, ప్రజల తిరుగుబాటు ఏ విధంగా ఉంది అనేటువంటిది ఈరోజు అక్కడ చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్తతతోటి అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లేదంటే ఆయన కుమారుడు మిథున్ రెడ్డి తమ తీరుని మార్చుకోకపోతే మాత్రం ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో తీవ్రమైనటువంటి పరిణామాలను ఎదుర్కోక తప్పదు. ప్రజాస్వామ్యంలో ప్రజలకు సుపరిపాలన అందించేటువంటి ప్రజాప్రతినిధులుగా, నాయకులుగా ఉండాలి తప్పితే మరి ఈ రకమైనటువంటి ధోరణిలో వ్యవహరిస్తే మాత్రం ప్రజలు చూస్తూ ఊరుకోరు అనడానికి కూడా ఇదొక నిదర్శనంగా కనిపిస్తుంది అన్నటువంటి భావన కూడా Senior Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.